నప్పుడు అతని ముఖంలో కనిపించే ఆనందం చూడదగ్గది. ఈ ఆఫర్ ద్వారా మీరు కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఒక కొత్త అనుభూతి పొందుతారు. మీ పాత జ్ఞాపకాలు కొత్త వెలుగులో మెరిసిపోతాయి. అందుకే శ్రీ శాంభవి జ్యువెలర్స్ చెబుతుంది, పాతది ఇవ్వండి, కొత్తది తీసుకోండి, అదనపు ఖర్చు లేదు. హైదరాబాద్ మొత్తం ప్రజలు ఈ ఆఫర్ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇంత పారదర్శకమైన, కస్టమర్కి నష్టం లేని ఆఫర్ ఎక్కడా లేదు. ఈ ఆఫర్ పరిమిత కాలానికి మాత్రమే అందుబాటులో ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే మీ పాత బంగారం తీసుకురండి.
Purity check, valuation, design selection.
అదనంగా కస్టమర్లకు ప్రత్యేక సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. పండుగ రోజుల్లో స్పెషల్ డిస్కౌంట్లు, బంపర్ లక్కీ డ్రా కూపన్లు, ప్రతి కొనుగోలుపై చిన్న బహుమతులు కూడా. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో ప్రతి డిజైన్ ప్రేమతో, శ్రద్ధతో తయారవుతుంది. మీరు అక్కడికి